అయ్యా, ఆయనకేది? ఇగోండి, ఆ రెండేసుకుండు. అంబేద్కర్ బాబా, అయ్యా, అంబేద్కర్ బాబా.
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
శుభాకాంక్షలు. ఈరోజు నాడు తుంగతుర్తిలో బీఆర్ఎస్ పార్టీ అని లేకుండా నామరూపం లేకుండా బీఆర్ఎస్ పార్టీ ఖతం కాబోతా ఉంది. కారణం ఏంటంటే మన ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, ప్రజాపాలన, ప్రజల క్షేమమే కాంగ్రెస్ పార్టీ ధ్యేయం. ఇవాళనే కాదు, 20 ఏళ్ల కిందనే ఇందిరమ్మ రాజ్యంలో రాజీవ్ గాంధీ ఉన్నాడు, మన ముఖ్యమంత్రిగా కాంగ్రెస్ వాళ్ళు ఉన్నాడు. ఇందిరమ్మ ఇల్లు కట్టించి హరిజన గిరిజనులకు భూములు ఇచ్చి కాపాడిన పార్టీ. తర్వాత కులము తలము అనకుండా అందరు కూడా ఇల్లు కట్టించి కాపాడిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. మొన్న సోనియా గాంధీ గారు సెప్టెంబర్ 17 తారీఖు నాడు 6 గ్యారంటీలు మనం ప్రకటించడం జరిగింది. ఆ గ్యారంటీల్లో భాగంగా ఇవాళ దాదాపు 5 గ్యారంటీలు మనం అమలు చేసుకున్నాం. నిన్ననే రాత్రి మన ముఖ్యమంత్రి వర్యులు ప్రజానాయకుడు రేవంత్ రెడ్డి గారు, ప్రజా పాలకుడు రేవంత్ రెడ్డి గారు రాత్రి ప్రకటించడం జరిగింది. ఆగస్టు 15 తారీఖు లోపుగా 2 లక్షల రూపాయలు మాఫీ చేసి ఆనకాల ఓట్లన్నింటినీ కూడా 500 రూపాయల బోనస్ ఇస్తానని కూడా ప్రకటించడం జరిగింది. మన తెలంగాణ రాష్ట్రం వచ్చిన తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్రం వచ్చిన తర్వాత, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత 33,000 కోట్లు ఇవ్వడం జరిగింది. ఇంతకుముందు సర్కార్ ఎక్కడ కూడా కోట్ల చుట్టూ దాని చుట్టూ వేసి పెండింగ్ పెట్టి నిరుద్యోగులను అన్నమో రామచంద్ర అని ఇవాళ వాళ్ళు వయసు దాటిపోయినా కూడా వాళ్ళ గందరగోళం పడుతుంది. అందుకోసమనే ఇవాళ కులాలకు మతాలకు సంబంధం లేకుండా వీళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీలో చేరుతా ఉన్నారు. వాళ్ళందరూ కూడా నేను నిండుగా స్వాగతం పలుకుతా ఉన్నాను. నేను ఇంకొక మాట, ఇవాళ నరేంద్ర మోడీ గారి స్టేట్మెంట్ రావడం జరిగింది. కాంగ్రెస్ అధికారానికి వస్తే ఈ దేశమంతా ముస్లిం అప్పచెప్తాను. ఎవరు బుద్ధిన మాటలేనాయి? ఒక దేశ ప్రధానిగా ఉండవలసిన వ్యక్తి ఆ విధంగా మాట్లాడొచ్చా? ఈ దేశంలో అన్ని కులాలు అన్ని మతాలు ఉన్నాయి. ఈ దేశంలో ఏ కులానికి ఏ మతానికి ఏ మతము అంటగట్టి ఉండే పరిస్థితి ఉండదు. ఎవరు గౌరవం వాళ్ళకే ఉంటది, ఎవరు మర్యాద వాళ్ళకే ఉంటది. కనుక ఈ వెకిలి చేష్టలతోని విసిగిపోయిన ప్రజానికం రేపు రాహుల్ గాంధీని ఈ దేశానికి ప్రధానమంత్రి చేయబోతా ఉంది భారతదేశం. అందుకోసమని ఇక్కడ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో బ్రహ్మాండమైన బ్రహ్మాండమైన ప్రజాపాలన సాగి ఈ సంక్షేమ పథకాలు కూడా ప్రజలకు అందే విధంగా ఉంటాయని చెప్పి ఎమ్మెల్యేగా, తుంగతుర్తి ఎమ్మెల్యేగా నన్ను గెలిపించిన మీకు నేను మీకు అందుబాటులో ఉండి అన్ని విధాల ఈ నియోజకవర్గం ప్రతి అడుగడుగు నాకు తెలుసు కాబట్టి ఏ విధంగా అభివృద్ధి చేసుకోవాలి, ఏ విధంగా చేసుకోవాలనేది దాన్ని చేసి అందరికి కాపాడుకునే బాధ్యత నాదని కూడా మనవి చేస్తూ, అదేవిధంగా ఇతర పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరుతున్న వాళ్ళందరూ కూడా నిండుగా నేను స్వాగతం పలుకుతూ, ఇంతకుముందు ఉన్న కాంగ్రెస్ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ గౌరవం వాళ్ళకిస్తూ అందరి కలుపుకుపోయి ఈ కాంగ్రెస్ పార్టీని నిండుతనం తెచ్చే బాధ్యత నాదని కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన మీ అందరు కూడా గానుగొండ గడ్డకు వందనం, గానుగొండ బిడ్డకు వందనం, శుభాభివందనం, కాంగ్రెస్ వందనం. Thank you.